తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు అందరి దృష్టి కూడా లోక్సభ ఎన్నికలపైనే ఉంది అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు లోక్సభ ఎన్నికలకు రంగం సిద్ధం చేసుకుంటున్నాయి ఈ క్రమంలో బీజేపీ సైతం ఎన్నికలకి సమయాత్తం అవుతుంది బీజేపీకి లోక్సభ స్థానాలు కీలకం కావడంతో ఈ ఎన్నికల్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ఇప్పటికే పదిహేడు లోక్సభ స్థానాలకు ఇన్ఛార్జీ నియమించారు వీరిలో ఎమ్మెల్యేలు మాజీ ఎంపీలు మాజీ ఎమ్మెల్సీలు ఉన్నారు గతం కంటే అసెంబ్లీ సీట్లు ఎక్కువ గెలుచుకున్న బీజేపీ లోక్సభ సీట్ల విషయంలోనూ అదే రిపీట్ చేస్తామని అంటుంది ఇక నరేంద్ర మోడీ నేతృత్వంలోని బీజేపీ సర్కార్ ప్రతి వ్యూహాలు పన్నుతోంది ఈ సంక్రాంతి పండుగ నుంచి లోక్ సభ ఎన్నికలకు కమలం పార్టీ శంకారావం పూరించనుంది స్వయంగా ప్రధాని నరేంద్ర మోదీ ఎన్నికల ప్రచార రంగంలోకి దిగనున్నారు ఈ నేపథ్యంలోనే భారీ బహిరంగ సభతో సార్వత్రిక ఎన్నికల సమరాన్ని ఆయన ప్రారంభించనున్నారు తెలంగాణ రాష్ట్ర నేతలు కూడా ఎన్నికలకి సిద్ధమవుతున్నారు అందులో భాగంగా ఇప్పటికే అభ్యర్థుల ఎంపికపై కూడా కొలిక్కి వచ్చినట్టు తెలుస్తోంది గత ఎన్నికల్లో బీజేపీ నాలుగు సీట్లు గెలిచింది అంతకు మించి గెలిచేలా అభ్యర్థులు ఎంపిక చేస్తున్నట్టు తెలుస్తుంది అసెంబ్లీ ఎన్నికలో ప్రభావం చూపని కమలం లోక్సభ ఎన్నికల్లో వికసించాలని చూస్తుంది ఇందులో భాగంగా పక్కా వ్యూహంతో సాగుతుంది ఇక గత ఎన్నికల్లో ఆదిలాబాద్ లో బీజేపీ అనూహ్య విజయం సాధించింది ఈసారి అదే ఫలితం రిపీట్ చేయాలని చూస్తుంది అలాగే గత ఎన్నికల్లో గెలిచిన సోయం బాపురావు పోటీ చేయడం ఖాయమే ఇక గత రెండు ఎన్నికల్లో బిఆర్ఎస్ విజయం సాధించిన పెద్దపల్లిపై బీజేపీ స్పెషల్ ఫోకస్ చేస్తుంది అయితే బీజేపీకి ప్రస్తుతం బలమైన అభ్యర్థి లేరు అభ్యర్థుల కోసం ఆ పార్టీ అన్వేషణ సాగిస్తుంది ఇక గత ఎన్నికల్లో బిజెపి అనూహ్యంగా గెలిచిన స్థానాల్లో నిజామాబాద్ ఒకటి ఇక్కడ నాటి సీఎం కుమార్తె కవితను ఓడించి బీజేపీ తరఫున అరవింద్ ధర్మపురి విజయం సాధించారు ఈసారి ఆయనే పోటీ చేసే ఛాన్స్ ఉంది ఇక కరీంనగర్ విషయానికి వస్తే గత ఎన్నికల్లో ఇక్కడ బీజేపీ విజయం సాధించింది ఆ పార్టీ నుంచి బండి సంజయ్ విజయం సాధించి ఆ తర్వాత రాష్ట్ర స్థాయి నేతగా ఎదిగారు ఈసారి స్థానికంగా బీజేపీలో కొంత గ్రూప్ పాలిటిక్స్ ఉన్నా సంజయ్ కి ఛాన్స్ దక్కవచ్చు ఇక ఈసారి మెదక్ పోరు రసవత్తరంగా జరిగే ఛాన్స్ ఉంది బీజేపీ నుంచి ఆ పార్టీ ముఖ్య నేత రఘునందన్ రావు పోటీ చేసే ఛాన్స్ ఉంది జహీరాబాద్ బాణాల లక్ష్మారెడ్డి పోటీ చేయడం ఖాయమే అంటున్నారు కీలకమైన వరంగల్ నుంచి ఈసారి అభ్యర్థుల ఎంపికలో అనూహ్య పరిణామాలు చోటు చేసుకునే ఛాన్స్ కనిపిస్తుంది బీజేపీ నుంచి మంద కృష్ణ మాదిక పేరు వినిపిస్తుంది అలాగే మరో కొత్త అభ్యర్థి పోటీ చేసే ఛాన్స్ ఉంది మహబూబాబాద్ విషయానికి వస్తే గత రెండు ఎన్నికల్లో ఇక్కడ బిఆర్ఎస్ విజయం సాధించింది అయితే బీజేపీ కూడా సత్తా చాటుతామని అంటుంది ఆ పార్టీ నుంచి జాటోత్ హుస్సేన్ నాయక్ కి ఛాన్స్ దక్కే అవకాశం ఉంది ఇక మరో కీలకమైన మల్కాజ్ గిరి నుంచి బీజేపీ తరపున రామచంద్ర రావు కూన శ్రీశైలం గౌడు పేర్లు వినిపిస్తున్నాయి ఎంఐఎం ంచుకోట హైదరాబాద్ లో భగవంతరావు పోటీ ఖాయమే చేవేళ్లలో బీజేపీ నుంచి కొండా విశ్వేశ్వర రెడ్డి పోటీ లాంఛనమే మహబూబ్ నగర్ లో అరుణ్ అరుణతో పాటు మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి పేరు వినిపిస్తుంది నాగర్ కర్నూలు లో బంగారు శృతి పోటీ చేయడం దాదాపు ఖాయమే ఇక నల్గొండలో గూడూరు నారాయణ రెడ్డి రావుల శ్రీధర్ రెడ్డి పేర్లు ప్రచారంలో ఉన్నాయి భువనగిరిలో మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ తో పాటు గూడూరు నారాయణ రెడ్డి పేర్లు పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తుంది ఖమ్మం విషయానికి వస్తే ఇక్కడ బీజేపీ బలమైన అభ్యర్థి కోసం చూస్తుంది ఇతర పార్టీల నుంచి నేతలని తీసుకోవడం లేక ఇతర స్థానాల్లో సర్దుబాట్లలో భాగంగా ఓ కీలక నేతని ఇక్కడ బరిలో దింపే దిశగా బీజేపీ ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది అసలు ఎవరు ఊహించని విధంగా ఈటల రాజేందర్ కు లోక్సభ సీటు ఖరారు కాలేదని ఊహాగానాలు వినిపిస్తున్నాయి కరీంనగర్ నుండి మెదక్ నుండి ఈటల పోటీ చేస్తారని ఊహాగానాలు ఊపందుకున్నాయి చివరి నిమిషంలో మల్కాజిగిరి నుంచి ఈటల పోటీ చేస్తారని ఈటల అభిమానులు కోరుకున్నారు కానీ ఈ విషయంలో ఈటలకు నిరాశే ఎదురయ్యింది దీంతో ఈటల అనూహ్య నిర్ణయం తీసుకున్నారని సోషల్ మీడియాలో కథనాలు వస్తున్నాయి ఈటల దగ్గరికి కిషన్ రెడ్డి వెళ్లి కలిసినట్టుగా ఊహాగానాలు వినిపిస్తున్నాయి ఇంతకీ ఈటల రాజేందర్ దారేటు అసలు ఈటల రాజేందర్ పోటీ చేస్తారా చేయరా అనేది తొందరలోనే తెలియనుంది